జనవరిలో శ్రీవారి ఆలయంలో విశేష పర్వదినాలు. తిరుమల శ్రీవారి ఆలయంలో జ‌న‌వ‌రి నెల‌లో జ‌రగ‌నున్న విశేష పర్వదినాల వివరాలు ఇలా ఉన్నాయి. జ‌న‌వ‌రి 1న శ్రీవారి ఆలయంలో పెద్ద శాత్తు మోర, వైకుంఠధార దర్శనం ముగింపు. జ‌న‌వ‌రి 5న శ్రీవారి ఆలయంలో అధ్యయనోత్సవాల ముగింపు. జ‌న‌వ‌రి 6న తిరుమల శ్రీవారి తిరుమల నంబి సన్నిధికి వేంచేపు. జ‌న‌వ‌రి 7న సర్వ ఏకాదశి. జ‌న‌వ‌రి 9న తొండరడిప్పొడియాళ్వార్ వర్ష తిరునక్షత్రం. జ‌న‌వ‌రి 14న భోగి పండుగ, ధనుర్మాసం ముగింపు. జ‌న‌వ‌రి 15న మకర సంక్రాంతి సుప్రభాత సేవ పునఃప్రారంభం. జ‌న‌వ‌రి 16న తిరుమల శ్రీవారు పర్వేట మండపానికి వేంచేపు, కనుమ పండుగ. జ‌న‌వ‌రి 25న శ్రీ రామకృష్ణ తీర్థ ముక్కోటి. జ‌న‌వ‌రి 28న తిరుమళిసై ఆళ్వార్ వర్ష తిరునక్షత్రం. జ‌న‌వ‌రి 31న కూరత్తాళ్వార్ వర్ష తిరు నక్షత్రం.